హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక నిమిషం చూసి కామెంట్ చేయొద్దు. పూర్తిగా చూసినప్పుడు నా విశ్లేషణ తప్పు అయిపోయినప్పుడు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నచ్చిన వాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి, ఇంకా పది మందికి చేరుతుంది వీడియో. Thank you. నాలుగు రోజుల క్రితం విజయవాడలో ఒక సభకు అటెండ్ అయిన ఏబీ వెంకటేశ్వరరావు గారు వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని ఘాటైన వ్యాఖ్యలే చేశారు. అవేమిటంటే, కమ్మవారి మీద కక్ష సాధింపు విపరీతంగా జరిగింది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అని వ్యాఖ్యానిస్తూ, ఇది ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు బీజం వేసిపోతే అది విషవృక్షమై ఈనాడు చెలరేగిపోయింది అని ఆయన చాలా ఘాటుగా మాట్లాడారు. కేఎస్ ప్రసాద్, జర్నలిస్ట్ సాయి గారు విపరీతంగా స్పందించారు. స్పందించడంలో తప్పులేదు. ఈ మేధావులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కమ్మ కులాన్ని టార్గెట్ చేసి మరి తమ్మినేని సీతారాం గారు ఇది కరోనా కాదు కమ్మరోనా అన్నప్పుడు కానీ, ఎలక్షన్ కమిషన్ని డైరెక్ట్గా ఒక కులానికి ఆపాదించినప్పుడు కానీ, అమరావతి పేరు వచ్చినప్పుడు కూడా అది అమరావతి కాదు కమరావతి అన్నప్పుడు కానీ ఈ మేధావులు ఎవ్వరూ పాపం ఇబ్బంది అనిపించలేదు. ఈరోజు ఏబి వెంకటేశ్వరరావు గారు వాస్తవాలు చెప్తే వీళ్ళకి కష్టం అనిపిస్తుంది. అంతేకాదు, ఏబి వెంకటేశ్వరరావు మాట్లాడిన విషయంలో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే ఆయన కొంతమంది అధికారులను టార్గెట్ చేశారని, వ్యాపారస్తులను టార్గెట్ చేశారని చెప్పారే తప్ప రాజకీయంగా కమ్మ కులాన్ని ఎంత తొక్కేశారో నేను ఈరోజు చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయి తొలి క్యాబినెట్లోకి తీసుకున్నప్పుడు పదిహేను మందితో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అందులో ఐదుగురు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఉన్నారు. మీరు గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా మీకు తెలుస్తుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన ఒక చికిత్స నిమిత్తమై యుఎస్ఏ వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కర్రావు గారు వ్యతిరేకించి ఆయన ఒక మూడు నెలల పాటు సీఎంగా కూర్చోవడం జరిగింది. అయితే తిరిగి వచ్చిన ఎన్టీ రామారావు గారు తన మెజారిటీని నిరూపించుకుని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ సీఎం పీఠం ఎక్కారు. అప్పుడు మంత్రివర్గ విస్తరణ చేసినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు కూడా పదహారు మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఆయన క్యాబినెట్లో ఉన్నారు. అంత ప్రాధాన్యతనిచ్చారు రెడ్డి గారికి. తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారు దిగిపోవడం, చంద్రబాబు నాయుడు గారికి రావడం జరిగింది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన మళ్ళీ పోటీ చేసి గెలిచారు. గెలిచిన తర్వాత కూడా ఆయన క్యాబినెట్లో కూడా పదకొండు మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు మంత్రులుగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో తొలిసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు ముప్పై రెండు మంది గెలిచారు. అందులో వారి క్యాబినెట్లో కనీసం ఐదుగురికి స్థానం లేదు కమ్మవారికి. ఏం తప్పు చేశారండి? ఎన్టీ రామారావు గారి హయాంలో పదహారు మందికి ఇస్తే చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా పద్నాలుగు మంది మధ్యలో వచ్చిన వారితో కలిపితే, లేదంటే పదకొండు మంది పూర్తిగా మంత్రి మంత్రిత్వ శాఖలో ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన మరుక్షణమే అది నాలుగుకి పడిపోయింది. అంటే నాకు కరెక్ట్గా నాలుగు అనేది కాదు, ఒక ఐదుగురు లోపే ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే గల్లా అరుణ్ కుమార్ గారు, పోతే పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు ఎవరు, అంతే తప్ప ఇంకా తెలంగాణ వాళ్ళు ఒకళ్ళ ఇద్దరికి ఇచ్చిన ఇచ్చున్నారేమో తెలియదు. ఐదుగు లోపు మాత్రమే మంత్రివర్గంలో ఉన్నారు. అది అణచివేయటం పట్టం కాదా? రాజకీయంగా తొక్కబడటం కాదా? అదే ఎన్టీ రామారావు గారు తొక్కదలుచుకుంటే రెడ్డి గారిని లేకుండా చేయలేరా? చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే చేయలేరా? అది కరెక్ట్ కాదు కదా. ఒక వర్గాన్ని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు కదా. రెండు వేల పద్నాలుగు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా ఇరవై మందిని క్యాబినెట్లోకి తీసుకుంటే అందులో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఉన్నారు. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, పల్లె రఘునాథ్ రెడ్డి గారు. అయితే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి అసలు క్యాబినెట్లో కమ్మవారిని లేకుండా చేయడంలో చాలా ప్రాముఖ్యత చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకే ఒక్కరిని రెండు సంవత్సరాల్లో ఏమో ఉంచితే కొడాలి నానిని కమ్మవారిని తిట్టించడానికి మాత్రమే తనని మంత్రి పదవిలో తీసుకుని వాడుకుని తరువాత వాడిని కూడా పక్కన పడేశారు. ఇది జరిగింది. ఇక కమ్మవారిని తొక్కలేదు అనడానికి నిదర్శనం ఎక్కడ? వాళ్ళిచ్చిన ప్రాధాన్యత ఎంత? చివరికి అసలు క్యాబినెట్లోనే కమ్మవారిని లేకుండా చేయడం ఎంతవరకు సమంజసం? ఏబీ వెంకటేశ్వరరావు గారు చేసిన వ్యాఖ్యల్లో తప్పేముంది? ప్రతి వారు కమ్మవారిని టార్గెట్ చేసిన మాట్లాడిన వాళ్ళు ఈరోజు పాపం చాలా మంది కేసులు పెట్టాలనుకుంటున్నారంట. అలాగైతే వైసీపీ వాళ్ళని నైంటీ పర్సెంట్ జైల్లోనే పెట్టాలి, అది గుర్తుంచుకోవాలి ముందు. ఏకంగా ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద కాల్ చేయాలన్నారు, చెప్పులతో కొట్టాలి అన్నారు. మరి మొత్తాన్ని తీసిపోయి లోపల పడేయాలి కదా. ఈ మేధావులందరికీ అప్పుడు గుర్తు రావట్లేదేమో. Thank you.